అరే బాగా ఎండలు కొడుతున్నాయి గారా, ఏదైనా ఒక మంచి ఆట ఆడుకోవాలి.
నిజమే అక్క, ఇన్నే ఆడుకోవాలి ఏదో ఒకటేనే ఎండ గుట్ట.
అక్క ఎండకు ఆడుకుంటే ఎండ దెబ్బ తాకుతుంది.
ఏంది అక్క మంచిగా అమ్మ ఆడుకున్నాడా?
ఏ అద్దుర్రా, ఇంటికి అయ్యి మంచిగా ఆడ ఆడుకుందాం దార్రి. ఇక్కడ ఎండలుంటే ఎండ దెబ్బ గట్టి తాకితే ఇక కళ్ళు తిరిగి కింద పడుతుంది దార్రా. అమ్మ ఇంటికి ఆడుకుందాం.
మరి ఏమంట ఆడుకుందాం ఇంటికాడక్క?
అబ్బా ఎండాకాలం వచ్చిందంటే బోర్ కొడుతాడు. నా కొడుకున్నాడంటే విక్కిగాడు అన్ని బొల్లన్నీ తీసి మారేస్తాడు ఎక్కడి అక్కడి.
ఏం చేస్తున్నావు పిన్ని?
ఏం చేస్తున్నావు పిన్ని?
ఇగో విక్కీ ఆడు ఉన్నాడుగా, బొల్లన్నీ ఇగో తీసి ఇగో ఎట్లా పడుతుంది ఇగో.
పిన్ని మాకు బోర్ కొడుతుంది, నువ్వు ఏదన్నా ఒక ఆట చెప్పవా?
నిజం, ఏం ఆట ఆడుకుందాం?
ఏం ఆట ఆడుకుందాం? ఇదే బొల్ల ఆట ఆడుకుందాం పట్టు. మంచిగా బొల్లు కూడా ఉన్నాయి కదా, బొల్ల ఆట ఆడుకుందాం.
ఆడు మొత్తం పారేసిండు.
మంచిగా జల్లకం జల్లకం కూర పువ్వు వండినట్టు కూడా ఆడదాం.
ఎందుకు జలకం జలకం, మంచిగా బియ్యం తెచ్చుకుందాం. బియ్యం తెచ్చుకొని నిజంగా అన్నం వండుకొని తిందాం పార్రి.
సరే సరే దారి.
సరే రాదే ఆడుకుందాం.
పార్రి టకటక చదువులు ఇవన్నీ. పట్టుకోరు పట్టుకోరు పారి.
అయ్యో
దా.
పిన్ని తొందర తొందర సెలవెట్టి ఆట ఆడుకుందాం బోలాట.
సరే సరే, వీటి మీద రిపాకులు కూడా తాగుదాం.
నాకు ఆకలి అవుతుంది ఇక తొందర వండుర్రి.
ఇగో దీని రిపాకు దొరికింది ఇది.
వండుకుందాం. మరి ఏం కూర వండుకుందాం మరి?
నువ్వే చెప్పాలి ఇక, మాకేం తెలుస్తాయి కూరల గురించి వీటి గురించి మాకేమైనా తెలుసా?
వండుకుందాం వండుకుందాం, కూర వండుకుందాం, అన్నం వండుకుందాం,
చికెన్ బిర్యానీ వండుకుందాం, అన్న వండుకుందాం.
ఒక చికెన్ బిర్యానీ అంట.
చికెన్ బిర్యానీ వండుకుందామా?
వండుకున్నా. నీకు వండొచ్చా?
సరే, నీకు వండొచ్చా మరి?
నాకు వండరాదు, నీకు వండొచ్చా?
నాకేడ వండొస్తుంది.
మరి అందరం ఒక రోజు ట్రై
మంచిగా పెట్టిందా?
ఓ సూపర్ ఉన్నాయి.
చేద్దామా?
ఏంటి ఇలా నీళ్ళు మంచిగా చాయ్ వేసుకొని తాగుదాం.
ఇంకా ఏమేమి తెమ్మంటావు చెప్పు.
ఇప్పుడు నీళ్ళు తేవాలి ఒకరు.
ఇల్లు తెస్తాం.
నీళ్ళు అల్లదే. ఒకరు బియ్యం తేర్రి.
నేను తెస్తా.
బియ్యం తేర్రి, ఒకరు నూనె తేర్రి, ఒకరు ఉప్పు తేర్రి, ఒకరు
నీళ్ళు తెప్ప.
ఇలా నూనె నీళ్ళు తీసుకొస్తా.
టమాటాలు తేర్రి, సరేనా? పరి.
పోతున్నా. పిన్ని, నువ్వు అన్ని ఎదరబెట్టు, నువ్వు అన్ని తీసుకొస్తా, నువ్వు చూడు.
ఇలా నూనె నీళ్ళు తీసుకొస్తా.
అవన్నీ ఎలా తీసుకురమ్మంటావు మరి?
అవి అల్ల తీసుకురార్రి. ఇగో ఇలా బియ్యం తీసుకురార్రి. ఇక బియ్యం.
ఇలానే నూనె నీళ్ళు అదే
నూనె అద్దల్లా, నీళ్ళు తీసుకురార్రి, సరేనా?
సరే.
ఫస్ట్ అయితే చాయ్ ఏంటిది, నీళ్ళు తీసుకురార్రి, చాయ్ పెట్టుకొని తాగుదాం.
నాకు నీళ్ళు నాకు
సరే సరే.
సరే తేపోర్రి. బా, మంట ఎత్తే మంట మండుతలేదు రాదా? మంట మండుతలేదుగా.
కొన్ని కవర్లు వెయ్యిర్రి, పేపర్లు వెయ్యిర్రి.
రావు రావు రూపుతా.
మంచిగా ఉంటుంది మంచిగా. అబ్బా. గిది కాదు పెట్టిర్రి గర్రి, మంచిగా వస్తుంది.
తీ తీ తీ. అద్దు అద్దు.
పెట్టు పెట్టు పెట్టు.
చాయ్ కానీ పెట్టుకొని
పెట్టినావా?
నీళ్ళు పోసుకుందాం.
కొంచెం పోయిన తర్వాత అది చాయ్ ఇట్లా వస్తుంది. అది చాపత్తి చక్కెర ఎత్తారుగా.
అయ్యో పట్టుకరాదమ్మన్నా వైష్ణవ్, పోయి పట్టుకరాదేపో.
నాకు తెలుసు.
ఆవు తెస్తున్నా. అయ్యో మర్చిపోయారా ఏంది మీరు?
పొగ చేయబట్టి దగ్గొస్తుంది.
మర్చిపోయాను. అయ్యో రా ఏంటి బబ్లు, రాంగా ఉప్పు కూడా తీసుకురా.
అయ్యిందా పిన్ని? ఉప్పు ఎందుకు?
ఉప్పెత్తే డికాషన్లా సూపర్ ఉంటుంది తెలుసా? నాకు మా అత్తమ్మ చెప్పింది, మంచిగా ఉంటుంది.
ఆహా,
చాయ్ పత్తా లైట్ వేసుకుందాం, కొంచెం వేసుకోవాలి చాయ్ పత్తా.
అది కలర్ తెలుస్తుంది కదా దాంట్లోకి వెళ్ళి. అగో అగో, కలర్ వెళ్తుంది, అగో వెళ్తుంది కలర్ దాంట్లోకి వెళ్ళి.
ఇగోరి చక్కని తెమ్మన్నారు కాబట్టి చక్కని తెచ్చిర్రు ఇగోర్రి.
ఇప్పుడు పట్టుకరా.
పట్టుకరా.
ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇంకో ఉప్పు బాగా అంటే బాగా కాదు, లైట్గా వేసుకోవాలి ఉప్పు కొంచెం అంత.
వేసుకున్నాం.
వేసుకుందామా? ఇప్పుడు మనం బబ్లు చక్కెర ఇయ్యు. ఇప్పుడు చక్కెర పోసుకుందాం.
పిన్ని కలపడానికి.
ఎంత దానికి సరిపడేంత చక్కెర పోసుకోవాలి. కొంచెం తీయగుంటే డికాషన్ మంచిగా ఉంటుంది. ఆగు ఆగు రాదా మనకి. ఇంకా
అబ్బా, ఈ పొగ పట్టి అబ్బా దగ్గొస్తుంది. ఛీ, కళ్ళు మంట మండుతున్నాయి.
ఇప్పుడు
ఓ మంచిగా పెట్టి.
పిన్ని
అవురాదా, చాయ్ అయిన తర్వాత మనం చాయ్ తాగామా?
తాగుతాం.
మరి కొంచెం అంత పొగత్తది కానీ చాయ్ అయితే తాగుతామా తాగామా?
తాగుతా నిజంగా.
అరే చాయ్ వస్తుంది, ఎక్కువ వస్తుంది, గిన్నె వస్తుంది, తాగుతాం.
మంచిగా చాయ్ తాగుతాం. చాయ్ తాగిన తర్వాత ఏం చేద్దాం?
అరే ఏమో గులుకుంటురేందిరా.
ఫస్ట్ అన్నం వండుకుందామా కూర వండుకుందామా?
అన్నం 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 ఎట్లా
అన్నం వండుకుందామా?
బిర్యానీ వండుకుందాం, మంచిగా ఉంటుంది.
అవుతుందేనే?
ఎప్పుడు వండుకోలే,
బిర్యానీ అయితే చికెన్ కావాలి, అన్ని బాగా పెద్ద ఉంటుంది.
పెద్ద ఉంటుంది అయ్యా.
టమాటా కూర వండుకుందాం.
మరి అన్నమే వండుకుందాం,
అబ్బా టమాటా వద్దు, వేరేది అనుకుందాం ఏదైనా.
ఏ కూర వండుకుందాం?
మనిషిగానే వండుకుందా?
టమాటానే వండుకుందాం కానీ తీరి.
ఏ పొంగుతుంది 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 చూడు.
పొంగుతూనే ఎప్పుడైనా యూజ్ చేసి కదా.
నిజంగా చాయ్ అయ్యిందిర్రా. ఓ
నిజంగా తాగుదావా?
మీ ఇంట్లో మీ అమ్మాయి ఎత్తదా చాయ్?
సెత్తది పిన్ని,
డికాషన్ ఏదో పెడుతుందా మరి?
పెడుతుంది ఒక్కొక్కసారి.
రిక్కి, మీ ఇంట్లో మీ అమ్మాయి ఎత్తదా మరి?
సూపర్ ఉంటాయి. మా అమ్మాయి ఎత్తైతే కడుపు నిండా ఖర్చు మంచిగా.
చేస్తుంది.
అరే ఇంకా మీ మమ్మీ కూడా మంచిగా
అవునారా?
మీరంతా డికాషన్ తాగుతారా చాయ్ తాగుతారా?
చేస్తుంది. పాలు తాగుతా నేను.
నువ్వు పాలు తాగుతావా? బబ్లు మరి నువ్వేం తాగుతావు?
నేనా ఒక్కొక్కసారి చక్కెర ఎత్తే నేను పాలు తాగుతా, చక్కెర వేయకపోతే పాలు తాగా చాయ్ తాగుతా.
రిక్కి మరి నువ్వేం తాగుతావు?
పాలు.
పాలు తాగుతావా?
నువ్వురా గంగారాజు?
గంగరాజు మరి నువ్వేం తాగుతావు?
నేను చాయ్ తాగుతా.
నువ్వు చాయ్ తాగుతావు. ఓల్డ్ డికాషన్ తాగరా?
నేను
నేను తెలుసా నేనేం తాగుతాను తెలుసా?
డికాషన్ నీ ఒక్కొక్కసారి
నేనేం తాగా.
ఇదేందిరో షాకు?
తాగుతా.
ఏం తాగమంటే నువ్వు ఇంకా మరి ఈ డికాషన్ ఎందుకు పెడుతున్నావు? నువ్వు తాగుతావా?
పొంగుతుంది
పొంగుతుంది పొంగుతుంది
తిత్తున్నావా?
పొంగుతుంది.
చాయ్ అవుతుందిగా.
అయిందా?
బబ్లు అబ్బా చాయ్ పొంగుతుంది, చాయ్ అయిందిగా, చాయ్ పోసుకుందా? బబ్లు జాలు తెచ్చినావా?
జాలి తెచ్చిన ఊరికి వెయ్యి.
అబ్బా వేడి వేడి చాయ్.
నాకైతే కొంచెం ఎక్కువనే వెయ్యిర్రి, మంచిగుంటుంది కావచ్చు.
సరే సరే.
సరేనా?
సరే.
వావ్,
వావ్, నిజం ఛాయనా ఏంది ఇది?
ఈ అబ్బా
నాకు కొంచెం ఎక్కువనే వేసిర్రు.
ఇంకా రాధమ్మ నీకు ఫస్ట్, ఇక బబ్లా నీకు,
చూడు.
చూసిర్రా మంచిగా ఉంది ఛాయ.
ఇక రిక్కి నీకు, ఇంకా గంగరాజు నీకు, ఇది నాకు. నేనేమో పెద్దదాని కాబట్టి, నేను పెద్దదానిగా పెద్ద గ్లాసులో పోసుకున్నాను.
అది నేను తెచ్చుకున్నా.
రాధా చాయ్ తాగి చూడు, మంచిగా ఉందా మంచిగా లేదో?
అబ్బా చాయ్ సూపర్ ఉంది నిజంగా.
బా మంచిగా ఉందిగా రాధా చాయ్.
మస్తు ఉంది నిజంగా, నాకు బాగా నచ్చింది.
ఏ బబ్లు రిక్కి గంగరాజు చాయ్ ఎట్లుంది?
మీకు నచ్చిందా?
ఇక మంట మండుతుంది, బియ్యం పెట్టుకుందాం. చాయ్ అయితే తాగినాగా ఇక బియ్యం కడుక్కొని బియ్యం పెట్టుకుందాం.
ఫస్ట్ ఇట్లా కడుక్కోవాలి.
మంచిగా కడుక్కోవాలి గట్టిగా. దాంట్లో ఉన్నది మొత్తం డస్ట్ మొత్తం పోతుంది అన్నట్టు కాబట్టి.
బియ్యం బాగా సేపు కడగద్దు, మళ్ళీ ఉన్న ప్రోటీన్స్.
మంచిగా మండుతుందా? తర్వాత బియ్యం పెట్టాక పోయిందనుకో, మళ్ళీ
మళ్ళీ ఇంకొకసారి
అయ్యో, ఇలా బియ్యం
కట్టలు తీయాలి.
అవన్నీ పోతుంది.
మొత్తానికైతే అన్నం పొయ్యి మీద పెట్టుకుందాం. అన్నం అవుతుంది ఇక.
అరే, ఇగో చాయనికి అంత మంచిగా ఉందంటే అన్నం అయితే ఇంకా మంచిగా ఉంటుంది కావచ్చురా. మంచి కడుపు నిండా పెక్కుదాం సన్నారా.
సరేరా.
ఇంట్లో కన్నా మంచిగా ఉంటుంది కావచ్చు, ఈ బొమ్మలాటనే మంచిగా ఉంది కార్రా. మంచిగా కడుపు నిండా తిందాము సన్నారా. అరే, మీరెంత తింటారా ఇక?
మేము రెండు తింటాం.
ఆ, నా కడుపు అయితే ఇంత నాకే తింటా.
అన్నం అయింది కావచ్చు అయ్యా, సుత్త అన్నం అయితే.
చూడు పిన్ని, ఇక తొందర తిందాం ఇక మన తీతి. అలా.
అన్నం అయింది.
ఓ, అన్నం అయినట్టే. ఇంకొంచెం కానీ, ఇంకొంచెం అయితే అన్నం అవుతుంది ఇక.
కింద మంట లేదు.
కింద మంట లేకపోతేనే అది అగ్గికి వేడి అవుతుంది అన్నం. అన్నం అయితే అయింది రాదా, ఇక కూర వండుకుందాం. నూనె పోసుకుందాం.
నీ మీద పట్టయితే ఇక కూర వండుడు. నీ మీదకి వచ్చినప్పుడు ఉర్రుగంతే.
అంటే ఫస్ట్ నూనె పోస్తారు. తర్వాత వేసుకొని. అయ్యో పిన్ని.
పిన్ని దాంతో
ఇక రాదా, ఇట్లా పట్టుకొని పట్టుకో.
పట్టుకో అల్ల దీంతో.
పట్టుకో. అట్లా అనకు, కిందనే పెట్టు. అట్లా పట్టుకో, కదలకోకుండా.
అబ్బా, కళ్ళు మంట మండుతున్నాయి అబ్బా. ఆహా, ఒక చెంచా అంతా.
మస్తు అవుతుంది అదే. ఎక్కువ ఇచ్చిన ముఖం.
పట్టుకుంటా.
అట్లా నువ్వు.
టమాటాలు ఇక. ఫినిష్.
తీ, అది గిద్ది. కూర కూడా అయిందమ్మా.
పిన్ని, ఇక అన్నం కూర అయింది కదా, మంచి అన్నం కూర తిందాం వేసుకొని.
తిందాం ఇక. ప్లేట్ తెపో, ప్లేట్ ఎత్తే వేసుకుందాం.
అమ్మా, ఆకలి అవుతుంది, కొంచెం ధర్మం చేయర్రమ్మా. తినక 4 రోజులు అవుతుందమ్మా. రా అన్నం పెట్టుర్రమ్మా.
పిన్ని పిన్ని, పాపం ఆయనకి అన్నం కూర మనం చేసుకుని తెద్దామా?
సరే సరే, ఎత్తాం తీయి.
ఆ, సరే.
అమ్మా, నీ కడుపు చల్లగా ఉండ. ఆకలి బాగా అవుతుందమ్మా. నీ అసుంటోళ్ళు మంచిగా ఉండాలి. పిల్లనే కానీ బాగా అర్థం చేసుకో. అమ్మ, చల్లగా ఉండు నువ్వు, చల్లగా ఉండు అమ్మ.